Welcome to L News. ఈరోజు మనం జయశంకర్ జిల్లా మహాముత్తారం మండలం borlagudem గ్రామంలో ఉన్నాం. గత కొన్ని రోజుల క్రితం సర్పంచ్లు ఏదైతే ఉందో పదవి విరమణ కార్యక్రమం ఏదైతే జరిగిందో దాని తర్వాత ఏమైతే గ్రామ యొక్క కార్యకలాపాలు ఉన్నాయో గ్రామ కార్యదర్శులకు అప్పచెప్పడం జరిగింది ప్రభుత్వం. అయితే అదేవిధంగా ఇప్పుడు వాళ్ళ యొక్క పాలన ఎలా ఉంది, వాళ్ళు కూడా సర్పంచ్లలాగా ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరుస్తున్నారా, ప్రజల సమస్యలు తీరుస్తున్నారా, అదే మనం అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి అమ్మ, మీ పేరు,
రజిత.
ఎక్కడ మీది?
బోల.
borlagudem. చెప్పండి అమ్మ, మీరు ఇప్పుడు ఎన్ని రోజులు sarpanch ఉన్నప్పుడు మీరు గ్రామ పంచాయతీ నుండి ఏవైనా పథకాలు కానీ ఏ చిన్న విషయాలు కానీ సర్పంచ్లు తెలుసుకోవాలి పరిష్కరించేది. మరి గ్రామ కార్యదర్శులు ఎవరైతే వస్తున్నారో మీ మండలం నుంచి, మరి వాళ్ళు ప్రతిరోజు రావడం జరుగుతుందా? ప్రతిరోజు వచ్చి మరి మీ యొక్క సమస్యలు విని మీ యొక్క సమస్యలు పరిష్కరించడం జరుగుతుందా?
ఏం లేదు.
ఏం లేదా? సో వాళ్ళు వచ్చి మీకు ఏం చేయడం లేదు,
లేదు.
ఏం చేసుడు లేదు వాళ్ళు.
ప్రతిరోజు రావడం లేదా?
లేదు.
మాకు కనబడితే కదా వాళ్ళు ఎక్కడ ఉంటారో మేము ఎక్కడ ఉంటామో.
మరి మీరు గ్రామ పంచాయతీ ఆఫీస్కి రోజు పొద్దున మరి వెళ్ళి చూసి వాళ్ళని అడగడం లేదా?
అడిగినా ఏం చెప్పరు వాళ్ళు.
చెప్పడం లేదు. మరి మీరు ఏవైనా ప్రభుత్వ పథకాలు కానీ ఏవైనా కానీ మీ పనులు ఊరికి సంబంధించిన పనులు కానీ మరి మీరు చేసుకోవడానికి మరి ఎట్లా?
ఇక ఎట్లా అంటే ఇక ఏదో ఒకటి చేసి మేమే చేసుకోవాలి, వాళ్ళు ఏం చేస్తారు.
మీ పేరమ్మా?
మల్లేష్.
మీరు చెప్పండి.
ఆయన వాళ్ళు ఇప్పుడు ఎవరు లేదు. అప్పుడు sarpanch ఉన్నప్పుడు బుగ్గలు అది కరెంట్ లేదంటే అది అని ఇది అని ఆయన పెట్టించేది.
మాకైతే రోడే లేదు ఇంతవరకు.
ఇప్పుడు కనీసం రోడ్డు లేదు, ఏది లేదు. కార్యదర్శి మేడం అటు వచ్చుడు లేదు, చూసుడు లేదు, ఏది లేదు.
ఇది మన ప్రజాపాలన వ్యవహార శైలి. ఎప్పుడైతే సర్పంచ్లు పదవి విరమణ చేసి వాళ్ళు పదవీ కాలం ముగిసిందో వాళ్ళది, అయితే దాన్ని గ్రామ కార్యదర్శులకు అప్పచెప్పడం జరిగింది. కానీ వాళ్ళు విధుల నిర్వహణ సరిగా చేయడం లేదని, ఊళ్ళకి సంబంధించిన విషయాలు వాళ్ళు సరిగా పరిష్కరించడం లేదని ఇక్కడ వారు చెప్తున్నారు.
మన ఊరుకు రోడ్ వస్తుంది అసలు ఏ sarpanch ఉన్నాడు.
నా పేరు సుజాత, అజ్మీర సుజాత.
కార్యదర్శి మేడం sarpanch ఎలక్షన్ దానికి तो आपण పింఛన్ హరాదారు.
నేను పిఎస్సి డైరెక్టర్ని. ఇంతకుముందు 2000 పింఛన్ వస్తున్నాయి, 2016 4000 పింఛన్ ఇస్తామన్నారు జనాలకు, 4000 పింఛన్ వస్తలేదు, అవే 2000 వస్తున్నాయి. ఇంతకుముందు sarpanch అభివృద్ధి ఏం చేయలేదు. ఇప్పుడైనా ఎవరైనా తొందరగా sarpanch వచ్చేస్తే అభివృద్ధి ఏమైనా చేస్తారేమో అని మా కోరిక ఖచ్చితంగా.
మరి ఇప్పుడు ఏదైతే sarpanch పదవి విరమణ కాలం ఉందో గ్రామ కార్యదర్శి మరి వారి పాలన ఎలా ఉంది, వారు విధులు నిర్వహిస్తున్నారా సరైన పద్ధతిలో లేదా?
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా ఉండే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి జనాలకి ఏం సౌకర్యం లేదు.
జనాలకు మస్తు ఇబ్బంది అవుతుంది, మస్తు ఇబ్బందులు పడుతున్నారు జనాలు.
ఇప్పుడు ఊళ్ళో సమస్యలు ఏమేమి మిగిలి ఉన్నాయమ్మా?
ఊళ్ళో సమస్య అని అంటే మాకు ఫస్ట్ వాటర్ కావాలి. వాడవాడకు హ్యాండ్ బోరింగ్స్ లేవు, వాటర్ లేవు, వాటర్ మస్తు ఇబ్బంది అవుతుంది. లావణ పట్టనే ఉంది, పట్టా భూములు లేవు. అందుకొరకు లావణ పట్ట వాళ్ళకు బోరు భూమి ఇస్తాం, బోరు ఇయ్యమని అంటారు. మాకు బోరు కావాలి అని మేము కోరుతున్నాం జనాలందరూ. ఇక పట్టా భూములు అయితే లేవు ఎక్కువ, ఇక లావణ పట్టలు ఉన్నాయి. లావణ పట్టలకు బోరు ఎట్లయినా కంపల్సరీ జనాలకు రైతులకు కావాలి. రైతులు మస్తు ఇబ్బంది పడుతున్నారు.
అన్న మీ ఏ ఊరు?
బోర్లో
borlagudem. ఏమంటారు?
మహాముత్తారం మండలం, జయశంకర్ భూపాలపల్లి,
జిల్లా? జయశంకర్ జిల్లా. మీ పేరు?
అత్కర్ శ్రీరామ్ గారు.
కృష్ణ. మరి ఏదైతే sarpanch పదవీ కాలం ముగిసిందో దాని తర్వాత ప్రభుత్వం గ్రామ కార్యదర్శులకు బాధ్యతలు అప్పచెప్పింది. అయితే మరి వాళ్ళు sarpanch చేసినట్టు ఊళ్ళో సమస్యలు పరిష్కరిస్తున్నారా? వాళ్ళు సరిగా సమయానికి విధులకు హాజరవుతున్నారా లేదా?
అంటే ఇప్పుడు sarpanch అంటే sarpanch పదవీ కాలంలో ఉన్నప్పుడు sarpanch బాధ్యత ఆయన నెరవేర్చుకున్నాడు. ఇప్పుడు కార్యదర్శులకు వచ్చే వరకు అయితే ఏ మాత్రం జరగడం వీలవుతుంది.
వాళ్ళు మరి ప్రతిరోజు విధులకు రావడం లేదా?
విధుల కంటే మాకు ఎక్కడ కనబడుతున్నారు వాళ్ళు చెప్పు.
అంతేనా? సమయానికి రోజు గ్రామ పంచాయతీ వాళ్ళు రావడం లేదు.
మరి మేము గ్రామ పంచాయతీ మేము పోతలేము, కానీ వాళ్ళు వస్తారు వస్తలేరు మనం చూస్తలేము. కానీ అక్కడైతే కార్యదర్శి మేడంతో మాకైతే పని లేదు. ఆడ ఒకటి ఉదాహరణకు అక్కడ బోరింగ్ ఉంది బాలాజీ టెంపుల్కు, దాదాపు 50 ఇళ్ళు వాటర్ తాగుతారు. ఇప్పుడు ఎండాకాలంలో వాటర్ కూడా కొద్దిగా ప్రాబ్లం ఉన్నది. ఈ బోరింగ్ కూడా రిపేరింగ్ చేయించు అన్నట్టు బిల్లు శాంక్షన్ అయితే బిల్లు చేస్తామని అన్నారు. వాటర్ పోసారు, అక్కడ నీళ్లు వచ్చినట్టు ఆ బోరింగ్ సంగతి అక్కడ ఉన్నది. ఆ మేడం వల్ల అయితే మాకైతే ఇక్కడ ఏం పని కనబడలే. sarpanch ఎలక్షన్ వచ్చినా సంతోషం.
ఏ ప్రాబ్లం ఉన్నా sarpanch గా మేము అందరం కలిసి గెలిపించినాం కాబట్టి sarpanch ఫోన్ చేసి అడుగుతున్నాం. ఇప్పుడు sarpanch పదవీ కాలం ముగియడంతోటే ఏం ఫోన్ చేసినా ఇప్పుడు కార్యదర్శి చేయాల్సి వస్తుంది. టైంకి కార్యదర్శి మేడం అందుబాటులో ఉండలేదు. 9-10ంటికి వస్తారు, ఏదో మీటింగ్ అని వెళ్ళిపోవుడు, రేపు కలుద్దాం, ఎక్కడి పనులు అక్కడనే ఆగిపోతున్నాయి.
ఎక్కడ పనులు?
అదే ఊళ్ళో తిరుగుతలేరా?
అభివృద్ధి జరగాలంటే sarpanch ఎలక్షన్లు తొందరగా జరగాలని మా అందరి ఆలోచన.
నా పేరు రామ్ సింగ్, జిల్లా భూపాలపల్లి, శంకర్ జిల్లా. ఈ మాకు వాటర్ తోటి సార్, నీళ్ళకు ఇబ్బంది అవుతుంది సార్. ఈ బోరింగ్ మంచిగా చేయించాలి. ఎవరు వస్తలే దీన్ని చూసేటట్టు గతి లేదు సార్. మాకు 20-30 ఇళ్ళు ఉన్నాయి సార్. మాకు నీళ్ళకు మా దండి ఇబ్బంది ఉన్నది సార్. ఈ ఎండాకాలం రోజు ఏడ పోయి కాలు కడుగుతామన్నా లేదు, తాగుతామన్నా నీళ్ళు లేవు సార్.